Kingdom sale special Kingdom sale దసరాది start అయిపోయింది. శుక్రవారం నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. సో చాలా మంది కస్టమర్లు అయితే విజిట్ చేశారు. నాంచారయ్య, విశాఖపట్నం, నర్సాపూరు, యలమంచిలి, ఏలూరు, పొదిలి, విజయవాడ, ఇంకొన్ని అయితే అటు ఉన్నాయి, మార్కాపురం, బాబాయ్ది ఏ ఊరు అది, మాలకొండది, కనిగిరి కనిగిరి.
పొదిలి, మార్కాపురం, మాల్ కనిగిరి.
సో చాలా మంది కస్టమర్స్ అయితే వచ్చారు, చాలా హ్యాపీ. మీకోసం సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని చాలా మంది అయితే అడుగుతున్నారు, సండే ఓపెన్ చేయండి చేయండి అని. మీకోసం స్పెషల్ గా ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, just one seventy five pure ray అన్నమాట. ఫ్రంట్ వర్క్ సూపర్ గా ఉంటుంది. Just one seventy five rupees మాత్రమే. నెక్స్ట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇంకోటి.
ఎందుకు ఎప్పుడు one seventy five two hundred అవన్నీ చూపిస్తూనే ఉంటావు కదా, పార్టీ చూపించవు. కాస్ట్లీ ఐటమ్స్ కొత్త కస్టమర్కి రా తెలియాలి కదా.
ఓకే, కరెక్టే కరెక్టే.
కాస్ట్లీ ఉన్నాయి కదా మన దగ్గర చాలా రకాలు.
పా రెగ్యులర్గా వచ్చే కస్టమర్లకు ఐడియా ఉంటుంది, కానీ కొత్త కస్టమర్లకు కూడా హెవీ ఉంటాయా లేవా అని డౌట్. ఒకసారి ఇది ఒక ఐటమ్. ఇవైతే అసలు స్టాక్ వచ్చింది వచ్చినట్టుగా అయిపోతూనే ఉంటుంది. అసలు ఛాన్స్ చూడండి, సూపర్.
మీకు ఏం కావాలి?
చూడండి వర్క్, నెక్స్ట్ హ్యాండ్స్, నెక్స్ట్ చూడండి కట్, సెంటర్ కట్, ఇట్లా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట. Next pant, dupatta. So ఈ ten thousand eleven hundred something ఉంటుంది. Next big size, big size అది బిగ్ మామూలు సైజ్ అది చూడండి, బిగ్ సైజా. సో చూడండి, three X L, four X L, five X L వాళ్ళకి big size, front and back మొత్తం కూడా.
ఇది big size six X L up
దుప్పట్టా, ఓ కట్ వర్క్ దుప్పట్టా చూడండి, cut work dupatta eight eighty five B S, big size eight eighty five.
dupatta కూడా. ఇది ఇంకోటి three piece set.
Next three piece set, ఇది కూడా నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టాప్ ప్యూర్ వర్టికన్ మీద టాప్ బెల్లే. నెక్స్ట్ దుప్పట్టా, నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా. సో ఇవన్నీ మల్టీ షేడ్. సో ఇది కూడా వచ్చేసరికి seven zero nine. So full stock, full variety అయితే అవైలబుల్ గా ఉంది. సో తప్పకుండా ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ కింగ్డమ్ సేల్ లో మీకు రకరకాల వెరైటీస్ తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.